ఈరోజు venigandla ramu గారు 11వ వార్డులో తిరగడం కోసం వచ్చారు. అట్లాగే వైసీపీ పార్టీలో నేను 10 సంవత్సరాల నుంచి పనిచేస్తూ జరుగుతుంది. గౌస్ గారు మా బావగారి వార్డులో వాళ్ళు కౌన్సిలర్ ఉన్న కాడి నుంచి నేను గౌస్ గారి వెనకమాలే ఉన్నాను, వైఎస్ఆర్ పార్టీలోనే ఉన్నాను. ఆయన ఒక సంవత్సరం కిందట చనిపోవడం జరిగింది. అలాగే ఆయన చనిపోయినప్పుడు ఎంపీ గారు బాలశౌరి గారు మసీదుకి రావటం, అంజుమన్ కమిటీ గురించి నేను చెప్పడం, అక్కడికి వెళ్ళి చూస్తాం, ఒక 20 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం బాలశౌరి గారు. కోటి రూపాయలు చూసుకోండి, ఆల్రెడీ మీకు ఎక్కడైనా స్థలం ఉంటే చూసుకోండి, ఆ కోటి రూపాయలు పెట్టి స్థలం తీసుకొని అక్కడే షాదీఖానా కడదామని చెప్పి బాలశౌరి గారు ఎంపీ గారు చెప్పడం జరిగింది ఆ రోజే. సార్ ఆ రోజు మాకు అవకాశం ఉన్నప్పుడు మేము చూసి పెడతాం సార్, అలాగే చేసి పెడుతూ కానీ అని చెప్పాను. వైఎస్ఆర్ పార్టీలో ఉన్న నాయకులు చాలామంది ఉన్నారు నాతో పాటు. అక్కడ ఉన్న నాయకుల్లో విలువలు ఇచ్చేది కొంతమందికి, విలువలు ఇవ్వంది కొంతమందికి. శశి గారు, నాని గారు ఆయన పనులు ఆయన చేసుకుంటారు, ఆయన దారి ఆయన ఉంటాడు, ఆయన దగ్గరికి నేను వెళ్ళేది లేదు, నాకేదైనా అవసరం వచ్చినప్పుడు నేను వెళ్తా, లేకపోతే నేను వెళ్ళను. శశి గారు అక్కడ ఉన్న నాయకుల్లో ఎవరికి ఏం చేయాలి, ఎలా చేయాలి అనే దానికోసం ఆయనకి తెలియట్లా. రాత్రి పగలస్తమానం కష్టపడి గొడవలు పడి నానా రిస్కులు పడి శేషులు పాలయ్యి మేము గొడవలు పడి చేసి గెలిపించిన వాళ్ళం, మేము చిన్నవాళ్ళం అయ్యాం. ఇవాళ ఆయన దృష్టిలో కొంతమంది నాయకులు ఉన్నారు మాలోని, వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు. కాబట్టి నేను కూడా ఏంటంటే ఆ పార్టీలో ఉండటం నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా నేను సైలెంట్గా ఉన్నా. ఈ మధ్యకాలంలో సీఎం రిలీఫ్ ఫండ్ సీఎం వచ్చారు. సీఎం వచ్చినప్పుడు ఆయన నాకు ఫోన్ చేసి చెప్పాల్సిన పరిస్థితి కూడా కాకుండా అడ్మిన్తో చెప్పించారు, సీఎం గారు వస్తున్నారని చెప్పి. నేను ఒకటే చెప్పా, 700 కిలోలు మాంసం ఆర్డర్ ఇవ్వాలి అని ఒక చోట, నేను మధ్యాహ్నం నుంచి అయితే వస్తా, నేను సాయంత్రం అయితే నాకు రావటం కుదిరింది, ఇప్పుడైతే కుదరదు. ఆ తర్వాత ఫోన్లు చేయడం కూడా ఆయన మానేశారు. నేను ఒకటే చెప్తున్నా, వైఎస్ఆర్ పార్టీలో నేను ఎలాగా శ్రద్ధగా నానిగారి కోసం, నేను ఆయన గెలుపు కోసం నేను ఎలా పనిచేశానో మన venigandla ramu గారి కోసం కూడా నేను అలాగే పనిచేస్తాను. నేను ఈ పార్టీలో రావడానికి కారణం, పార్టీ అంటే అభిమానం ఉన్నా లేకపోయినా నాకు venigandla ramu గారు అంటే ఆయన చేసే పనులకి, ఆయన చేసే ఒక నడవడికి, అలాగే ఎలవర్తి గారు చేసే పనులకి నాకు అభిమానం ఉండి నేను ఈ పార్టీలో రావాలనుకున్నాను. అలాగే ఈ పార్టీలో వచ్చాను. ఈ పార్టీలో వచ్చేటప్పుడు venigandla ramu గారు కూడా, గణేష్ గారు కూడా ఒకటే చెప్పారు, మౌలాలి గారు చాలా ఘనంగా చేద్దామని. ఏం వద్దు, నేను సైలెంట్గా వస్తా, సైలెంట్గానే ఉంటా, నా పని నేను చేస్తా, మీకు మెచ్చుకున్న రోజున, మీరు నచ్చిన రోజున నాకు ఏదైనా పిలిచి నాకు చెప్పండి, కానీ అప్పటి వరకు ఏ అల్లరి వద్దు అని. అలాగే ఈ రోజు నేను చేరటం జరిగింది. నా సాయశక్తులను venigandla ramu గారికి నా సాయశక్తులను నేను ప్రయత్నించి ఆయన గెలవడానికి ఖాయం చేస్తాను.
10,000 ఓట్లు కాడి నుంచి 30,000 ఓట్ల వరకు venigandla ramu గారు గుడివాడలో ఎమ్మెల్యే అవటం ఖాయం. ఇది నేను చెప్పడం కాదు, దేవుడి దయ వల్ల ఆ రోజు వచ్చినప్పుడు మీ అందరూ నేను చెప్పిన మాటకి మీరు గుర్తుంచుకోండి. ఇదే మాట నేను ఏదో చెప్పానో ఆ రోజు నా ఫోన్లు చేసి మీరు చెప్తూ కానీ. నమస్కారం.